హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి ఎంతో టేస్టీ గల చికెన్ పికిల్. ఈ చికెన్ పికిల్ని చాలా తొందరగా అంటే చాలా తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. ఎలా అంటే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నాలుగు దాల్చిన చెక్కలు నాలుగు దాల్చిన చెక్కలు వచ్చి పది లవంగాలు వేసుకోవాలి. మూడు యాలక బుడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి కొద్దిసేపు బాగా ఫ్రై చేసిన తర్వాత two three two tablespoons వచ్చేసి ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, one and half tablespoon వచ్చేసి ఆవాలు వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక టూ are three minutes బాగా వేయించుకోండి. అవి బాగా వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ వేరొక కడాయిలో చికెన్ మంచిగా వాష్ చేసుకొని, నేను ఇక్కడ one and half K G chicken తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులోనే కొద్దిగా చాలా అంటే చాలా కొద్దిగా సాల్ట్ వేసుకొని, పసుపు వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా సిమ్లోనే పెట్టి బాగా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకునేయండి. ఇక్కడ ఒక్క చుక్క కన్నా నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే మనం చికెన్ వాష్ చేసాము, ఆ చికెన్లో ఇంకా మిగిలి ఉంటాయి కదా ఆ నీళ్ళు, చికెన్లోంచి ఇంకా వాటర్ వస్తుంది, ఆ వాటరే సరిపోతాయి చికెన్ వేగిపోవడానికి. ఒక్క చుక్క కన్నా నీళ్ళు వేయనవసరంలా. ఇలాగ బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత పసుపు మనం వేసిన సాల్ట్ అంతా బాగా మిక్స్ అవుతుంది. ఇలా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వేగిపోయిన తర్వాత అందులో నుంచి కొద్ది కొద్దిగా చూడండి ఇక్కడ నీళ్ళు అనేవి బయటకు వస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, నేను కొద్దిగా కన్నా వాటర్ యాడ్ చేయలేదు, అవంతకవే వాటర్ వస్తున్నాయి. ఇలా ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి మనం. మరి అని ఎక్కువ కలిదిపోయేద్దండి గరిటె పెట్టి, ఎందుకంటే పీసెస్ మెత్తబడే కొద్దీ మనం ఎక్కువ గరిటె పెడితే కన్నా అవి విరిగిపోతాయి ఆ పీసెస్. అలా కాకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ అడుగంటకుండా బాగా కలిదిప్పుకోవాలి. ఇలా మొత్తం వేగిపోయిన చికెన్ వచ్చేసి ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తెమ్మ లేకుండా ఉండాలి బౌలు, బాగా తడిగుడ్డు తడి అనేది లేకుండా ఒక మెత్తని క్లాత్తో కానీ లేకుంటే ఏదో కానీ నీట్గా తుడిచేసుకొని వేసుకోవాలి. వేరొక కడాయి పెట్టుకొని అందులోనే ఒకటిన్నర కప్పు నూనె వేసుకోవాలి. నూనె బాగా హీట్ అవ్వాలి. చూడండి ఇక్కడ నేను ఇక్కడ పీస్ వేసి చూపిస్తాను. ఇలా పీస్ వేయంగానే ఇలా ఇలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి నూనె కాగినట్టు. ఇలా మనం వేయించి ఉడికించి పెట్టుకున్న చికెన్ మొత్తం అలా అదే వేయించి పెట్టుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
ఇందులో వేసి మొత్తం అంతా బాగా కలిదిప్పాలి. ఇలా కొద్దిసేపు కల్ కలిదిప్పిన తర్వాత చూడండి, నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అల్లం పేస్ట్. ఇది ఫైవ్ టీ స్పూన్స్ వేసాను నేను. ఫైవ్ టీ స్పూన్స్ వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి మొత్తం అంతా చికెన్. బాగా కలిదిప్పుతూనే ఉండండి. చూడండి, ఇంకా రావాలి, కొద్ది కొద్ది కలర్ చేంజ్ అవుతుంది కదా, అలా చేంజ్ అవుతుంది. ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా నీట్గా నిదానంగా మెల్లగా కలిదిప్పుకోండి. ఇలా బాగా కలిదిప్పుకుంటూ చిన్నగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, ఇంకా కొద్ది కలర్ రావాలి. ఇలా మనకైతే ఈ కలర్ వచ్చేసింది కదా. అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ అయితే కలర్ తొందరగా వచ్చేస్తాయి కాబట్టి మనము చూసుకుంటూ నిదానంగా పైకి కిందికి కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇలా కలిదిప్పుతున్న కప్పు మనము ఏ హాఫ్ కప్పు కారం తీసుకోవాలి. అంటే టూ బై త్రీ కప్ ఇక్కడ నేను తీసుకునేది, మెజర్మెంట్స్ కప్తో చూపిస్తే కనుక. మనం అప్పుడు స్టార్టింగ్లో మిక్సీ వేయించి పెట్టుకున్నాం కదా దినుసులన్నీ, అవి మిక్సీ పట్టేసుకొని ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా బరక బరకగా ఉన్నట్టు తీసేసుకోవాలి. దీనికి కాల్ కప్పు ఉంటుంది కదా, వన్ బై ఫోర్త్ కప్పు, ఆ కప్పుతో వన్ బై ఫోర్ కాల్ కప్పు వేసాను సాల్ట్. అది వేసి బాగా మిక్స్ చేసేసేయాలి. కారం వచ్చి టూ బై త్రీ కప్తో వేసాను, హాఫ్ కప్పు. సాల్ట్ వచ్చేసి ఇక్కడ కాల్ కప్పు, వన్ బై ఫోర్త్ కప్పుతో కాల్ కప్పు వేసాను. ఇలా వేసి బాగా మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇక్కడ నేను చూడండి మీడియం సైజ్ ఈవెన్ ఇందులో రసం చాలా బాగున్నాయి కాబట్టి నేను టూనే తీసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇందులోని గింజలు మొత్తం తీసేసేసేయాలి. చికెన్ మాత్రం పూర్తిగా చల్లారిపోయి ఉండాలి, కొద్దిగా గోరువెచ్చగా లేకుండా పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా మొత్తం అంతా ఫోర్ నిమ్మకాయ నాలుగు పీసులు నిమ్మకాయలు కన్నా రసం పిండేసుకోవాలి మొత్తం అంతా ఇందులోనే. మొత్తం అంతా కలిదిపేసిన తర్వాత, రసం పిండేసిన తర్వాత ఇలా కలిదిపేసేయాలి మొత్తం అంతా. చికెన్ మాత్రం మరీ మరీ చెప్తున్నాను, చాలా చల్లగా అయిపోయి ఉండాలి చికెన్.
ఇలా బాగా కలిపే కలిపేసిన తర్వాత ఒక గాజు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. గాజు బౌల్లో కానీ లేకంటే మీ దగ్గర బాక్సెస్ ఉంటే అందులోని ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది కదా, ఎంత చూడ్డానికి ఎంత ఎంత బాగుందో చూడండి. రెడ్గా ఎంత ఎంత బాగుందో చూసేదానికి. మరి ఇది ఒక్కటి చాలండి మనకి వేడి వేడి అన్నంలోకి, కూర ఏం లేకుండా ఇది దీంతోనే తినేయచ్చు. బాగా ముక్క క్రిస్పీ క్రిస్పీగా బాగా జ్యూసీ జ్యూసీగా బాగా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ వేడి వేడి అన్నంలోకి అయితే చాలా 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 సూపర్ అండి. ఎంతో సింపుల్ కదా, చూసేసారు కదా. మీరుకన్నా ట్రై చేసేయండి ఇంట్లో. మీరుకన్నా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. మీకు నచ్చుంటుంది, మీరు నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Please like, share, comment on my subscribe. చలో బాయ్ బాయ్, ఫిర్ మిలేంగే. Okay bye.